అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఈ వీడియోలో వెంకటేశ్వర స్వామి ఏడు వారాల పూజ గురించి మొత్తం వివరిస్తానండి. అత్యంత శక్తివంతమైన పూజ అండి ఇది. ఈ పూజ పూర్తి విధానం, అలాగే ఈ పూజ చేయడం వల్ల కలిగే అద్భుత ఫలితాలను ఇప్పుడు నేను వివరిస్తాను. ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా ఈ వ్రతం ఒక్కసారి చేసుకోండి, తప్పకుండా ఆ సమస్యల నుండి గట్టెక్కుతారు. ఇది నా ఓన్ ఎక్స్పీరియన్స్ నుండి చెబుతున్నానండి. నేను ఎంతో కాలంగా ఆ సమస్యలతో బాధపడుతున్నాను. ఈ వ్రతం ఆచరించడం మొదలుపెట్టిన మూడవ వారం నుండి నాకు మంచి ఫలితం దక్కింది. అందుకే ఇంతటి మహిమగల పూజని మీ అందరితో షేర్ చేసుకోవడం కోసం ఇక్కడ ఈ పూజా విధానం పూర్తి వివరాలను మీకు తెలియచేస్తానండి. ఈ పూజని అత్యంత సులువైన పద్ధతిలో ఎలా చేసుకోవాలి, ఇక్కడ పాటించాల్సిన విషయాలు, విధానాలను అన్నీ మీకు ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఏదో ఒక శనివారము ఈ పూజను స్టార్ట్ చేసుకోవాలి. ఈ పూజను ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఆ రోజు ప్రొద్దున్నే నిద్ర లేచి ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత తల స్నానం చేసి ఈ పూజను స్టార్ట్ చేసుకోవాలండి. చీరను కానివ్వండి, డ్రెస్ అయినా సరే వేసుకొని ఈ పూజనైతే మనం స్టార్ట్ అయితే చేసుకోవాలండి. ఇక్కడ ముందుగా మనం ఈ పూజను ప్రారంభించే ముందు మనము పిండి దీపాలు అనేది రెడీ చేసుకోవాలండి. వెంకటేశ్వర స్వామికి చలిబిడి దీపాలంటే చాలా ఇష్టం కదండి, వరిపిండి దీపాలు. నేను ఇక్కడ కొద్దిగా బియ్యం పిండి అయితే నేను తీసుకున్నాను. టూ టేబుల్ స్పూన్ల బెల్లం పొడినైతే నేను తీసుకున్నాను. ఒక అరటి పండును ఈ విధంగా మెత్తగా అందులో వేసేసి మొత్తం కలిపేసుకోవాలి. ఉంటలు లేకోకుండా ఈ మాదిరిగా మనం కలుపుకున్న తర్వాత అందులో ఆవు పాలను మాత్రమే యూజ్ చేయాలండి. కాచి చల్లార్చుకున్న పాలను కొద్ది కొద్దిగా మనం వేసుకుంటూ కలిపేసుకోవాలి. ఒక చపాతీ ముద్దలాగైతే మనం ఈ విధంగా కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటూ మనం ఈ పిండిని అయితే ప్రిపేర్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు వీటిని ఏడు ఉండలుగా మనము తీసి పెట్టుకుందామండి. ఇప్పుడు వీటిని మనము దీపాలలాగా ఏదో ఒక చిన్న గ్లాస్ కానివ్వండి, ఏదో ఒకటి చిన్న మూత క్యాప్ లాగా ఉంటుంది కదా, అలా ఇలా ప్రెస్ చేసి మనమైతే తర్వాత ఇది తీసేసి రౌండ్గా మనము దీపాలలాగైతే చేసేసుకోవాలి. ఇలా చేసుకున్నామంటే మనకి రూపం అనేది పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. ఇలా హోల్ పెట్టుకున్న తర్వాత మనం చేత్తో అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్ని దీపాలని ఈ విధంగా రెడీ చేసుకొని పెట్టుకోవాలి.
ఇక్కడ మెయిన్ ఒక పీట అనేది మనకు అవసరం అండి. పీట లేని వాళ్ళు ఇలా చపాతీ చేసుకునే పీఠం ఉంటుంది కదా, దాన్ని శుభ్రంగా కడుగు కడుక్కొని ఇలా పసుపు అంతా రాసేసుకోవాలి. రాసుకున్న తర్వాత బియ్యం పిండితో మాత్రమే ఇలా ముగ్గు వేసుకోవాలండి. పద్మదళ ముగ్గు అయితే వేసుకోవాలి. బియ్యం పిండిని యూజ్ చేసుకోవాలి. వాటిపైన పసుపు కుంకుమ అయితే మనం వేసుకోవాలి. ఇక్కడ నేను పసుపు కలర్లో ఉన్న క్లాత్ని అయితే తీసుకున్నానండి. తీసుకొని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పీఠం పైన మొత్తం పరుచుకోవాలన్నమాట. ఇప్పుడు వెంకటేశ్వర స్వామిని చందనంతో బొట్టు పెట్టేసుకొని కుంకుమ అయితే పెట్టేసుకోవాలి. ఆ పీఠం మీద ఇప్పుడైతే మనం కూర్చోబెట్టుకోవాలి స్వామివారిని. ఏ పూజకైనా మనం విఘ్నేశ్వరుడిని మనం ముందుగా కొలుస్తాం కాబట్టి విఘ్నేశ్వరుడు స్వామిని అనేది మనం రెడీ చేసుకొని పెట్టుకోవాలి. మీ ఇంట్లో చిన్న విగ్రహం అయినా సరే ఉంటుంది కదా, ఆ విగ్రహాన్నైనా సరే ఈ విధంగా చందనం బొట్టు అయితే పెట్టుకొని కుంకుమ పెట్టుకొని మనమైతే పెట్టేసుకోవాలి విఘ్నేశ్వరుడిని. కలశం చెంబు అయితే పెట్టేసుకుంటాం కదా, అక్కడ ముగ్గు అయితే వేసుకొని అందులో పసుపు కుంకుమ అయితే వేసుకోవాలి. పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత కలచం చెంబునైతే మనం పెట్టేసుకోవాలి. కలచం చెంబులో కూడా పసుపు కుంకుమ అయితే కొద్దిగా వేసుకోవాలండి. నేను ఇక్కడ తులసి ఆకులు అయితే ఒక రెండు అయితే వేస్తున్నాను. ఒక ఫ్లవర్ అయితే అందులో పెట్టేసుకోవాలి. ఈ పూజని మార్నింగ్ అయినా సరే సాయంకాలం అయినా సరే చేసేసుకోవాలండి. మార్నింగ్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఆ వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు కాబట్టి మీకున్న పువ్వులతో అలంకరించుకోండి. ఈ కలియుగ దైవాన్ని వడ్డీ కాసులవాడని కూడా అంటూ ఉంటారు స్వామివారిని. అసలు కన్నా వడ్డీ అంటేనే చాలా ఇష్టము. ఈ ఏడు వారాలు పూజ అయ్యాక ఎనిమిదవ వారం కూడా తప్పనిసరిగా చేయాలండి. ఇక్కడ పూజలో తులసి దళం అనేది తప్పనిసరిగా ఉండాలండి. ఆ వెంకటేశ్వర స్వామికి తులసి దళం అంటే చాలా ప్రీతికరము. ఇక్కడ మనం రోజు పెడుతూ ఉంటాం కదా, అందులో ఆ నువ్వుల నూనె వేసి మనం ఈ దీపాలను అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ ఏడు తమలపాకులను అయితే నేను ఈ విధంగా తీసుకున్నాను. అందులో మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆ వరిపిండి దీపాలను ఒక్కొక్క ఆకు పైన అయితే మనం పెట్టేసుకోవాలి.
అందులో చందనం కానీ పసుపు కానీ ఈ విధంగా అలంకరించుకుంటూ మనమైతే రెడీ చేసుకోవాలి. ఒక్కొక్క దీపంలో ఏడు ఒత్తులను కలిసి ఒకే ఒత్తిలాగా తయారు చేసుకొని మనమైతే పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఏడు ఒత్తులను ఒకే ఒత్తిలాగా తయారు చేసుకొని అందులో పెట్టేసుకోవాలండి. పిండి దీపాలకు ఆ వెంకటేశ్వర నామములనైతే నేను ఈ విధంగా చేసుకున్నాను. పసుపుతోనైనా సరే చందనంతోనైనా సరే ఈ విధంగా నామాలను అయితే మనం పెట్టేసుకోవాలి. ఇక్కడ దీపాలలో ఆవు నెయ్యిని మాత్రమే ఉపయోగించి చేసుకోవాలండి. మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఒత్తులన్నీ ఇలా పెట్టేసుకోవాలి అన్నిట్లోనూ. ఈ పూజ చేయడం ద్వారా ఎంతోమంది మంచి ఫలితాలనైతే పొందారండి. రుణ బాధలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, సొంత ఇల్లు, వ్యాపారం, ఉద్యోగం ఏది కావాలన్నా ఆ భగవంతుణ్ణి సంకల్పించుకొని మనం మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర నామాన్ని స్మరిస్తూ ఈ పూజను చేశారంటే ఈ ఏడు వారాలు కంప్లీట్ అయ్యేలోపు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి మీకు. ఇక్కడ నేను ఆ స్వామివారికి ప్రసాదం అయితే బెల్లం పరమాన్నం అయితే నేను చేసుకున్నానండి. వడపప్పు కానివ్వు, పానకము, దద్దోజనం ఏదైనా చేసేసుకోవచ్చు. ఏడవ లాస్ట్ వారం అయితే నేను కంప్లీట్ చేసుకున్నానండి. కంప్లీట్ చేసుకున్న తర్వాత నాకు ఎప్పుడైనా చేసుకోవాలి అనిపించినప్పుడు ఇలా అయితే చేసుకుంటూ ఉంటాను. నేను ఏడు వారాల ఫొటోస్ కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ ఇక్కడ ఏకవత్తితో హార దీపాలను అయితే మనం వెలిగించుకోవాలి. అగ్గిపెట్టెతో వెలిగించకూడదు అంటారు కదా, ఏకవత్తితో ఇలా దీపాలన్నీ మనం వెలిగించుకోవాలండి. ఎవరికైనా సరే ఆ శనీశ్వరుడి ప్రభావం అయితే ఉంటుంది కదా, ఆ శనీశ్వరుని ప్రసన్నం చేసుకోవాలి అంటే వెంకటేశ్వరుని మనం స్మరిస్తూ ఈ పూజలను చేసుకున్నామంటే మొదలుపెట్టిన మూడవ వారం నుండే మంచి ఫలితం అయితే దక్కుతుందండి. ఆ స్వామి వారికి ధూపం అయితే పెట్టుకున్నాను. ఇక్కడ వెంకటేశ్వర గోవింద నామములు అయితే మనం చదువుకోవాలి. వెంకటేశ్వర అష్టోత్తరం అవి మనం చదువుకోవాలండి. టెంకాయ అనేది తప్పనిసరిగా మనము సమర్పించుకోవాలి ఆ స్వామివారికి. టెంకాయ సమర్పించుకుంటేనే పూజ మొత్తం కంప్లీట్ అయిందని అర్థము. ఇక్కడ నేను ఆ స్వామివారికి హారతి అయితే ఇస్తున్నాను.
నేను ఏడు వారాలు కంప్లీట్ చేసుకున్న పిక్స్ కూడా మీకు చూపిస్తానండి. ఈ పూజ చేసేటప్పుడు మనం ఒంటి పూట భోజనం అయితే చేయాలండి. ఆరు లాస్ట్ వారం అయితే ఉంటుంది కదా, ఏడవ వారము. ఈ విధంగా ఏడు దీపములను అయితే పెట్టుకోవాలి. మీ ఫస్ట్ వారంలో అయితే ఒక రెండు అయినా సరే ఒక్క దీపంతోనైనా సరే పెట్టేసుకోవచ్చు. ఆ రోజు ఒంటి పూట భోజనం చేసి నేనైతే మార్నింగ్ అంతా ఉపవాసం ఉండి సాయంకాలం దీపం పెట్టిన తర్వాత అయితే నేను భోజనం అయితే తీసుకుంటాను. ఆ రోజు ఒకరికైతే అన్నం అయితే మనం పెట్టాలండి భోజనం అయితే. ఇప్పుడున్న పరిస్థితుల్లో అలా వీలు కాదు కాబట్టి ఏదైనా గుడిలోకి వెళ్ళైనా సరే అన్నదానం అయితే చేసేసుకోవచ్చు. ఆ స్వామి దగ్గరికి వెళ్ళి మనమైతే గుడికి వెళ్ళి వెళ్ళి రావచ్చు. ఇప్పుడు నేను ఏడు వారాలు అయితే చేసుకున్నాను కదా, ఆ పిక్స్ అయితే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఏడు వారాలు కంప్లీట్ అయిన తర్వాత ఎనిమిదవ వారం కూడా వడ్డీ పరంగా మనమైతే ఎక్స్ట్రా ఒకటి వారం అయితే చేసుకోవాలండి. ఒంటి పూట భోజనం చేసుకుంటూ ఈ వారాలను అయితే చేసేసుకోవచ్చు. ఏదైనా మధ్యాహ్నం ఆటంకులు ఆటంకాలు అట్లా వస్తే ఆ వారాన్ని స్కిప్ చేసి తర్వాత నుండి అయినా మొదలు పెట్టుకోవచ్చండి. ఈ పూజ చేయడం ద్వారా చాలామంది అయితే చాలా అద్భుతాలు అయితే పొందారండి. సమస్యలతో బాధపడుతున్న వారు కూడా చేసేసుకోవచ్చు.